కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలంలోని పి మల్లవరం గ్రామంలో మహానటి సావిత్రి ఎనభై తొమ్మిదవ పుట్టినరోజు వేడుకలు శ్రీ వాణి విద్యానికేతన్ స్కూల్లో మహానటి సావిత్రి పుట్టినరోజు వేడుకలు సావిత్రి కళావేదిక అధ్యక్షులు ఉంగరాల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఎంతో మంది మహానటులు ఉన్నప్పటికీ సావిత్రిలాగా ఎవరూ నటించలేదని, ఏ పాత్ర అయినా సరే ఆవిడ నటనకు తిరుగులేదని ఆయన తెలిపారు. అదే విధంగా సినీ పరిశ్రమలో ఆపదలో ఉన్న వారికి సహాయ సహకారాలు అందించడంలో సావిత్రి ముందుండేవారని, అంతేకాకుండా ఏ కార్యక్రమానికి వెళ్లినా సహనటులు అందరితో కలిసి భోజనం చేసేవారని, ప్రతి ఒక్కరి హృదయాన్ని గెలిచే మహానటి సావిత్రి అని ఆమె గొప్పతనాన్ని ఉంగరాల వెంకటేశ్వరరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ సిబ్బంది, పిల్లలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మహానటి సావిత్రి పుట్టినరోజు. ఆమె జనించి మనకి ఎనభై సంవత్సర ఎనభై తొమ్మిది సంవత్సరాలు అయింది. ఎనభై తొమ్మిదవ పుట్టినరోజు వేడుకలు ఇక్కడ కాన్వెంట్లో జరుపుకుంటున్నాం. ఈరోజు ఇంతటి మహానటికి ఎంతో వైభవంగా మల్లవరంలో, కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం మల్లవరంలో
శ్రీవాణి విద్యానికేతన్
శ్రీ వాణి విద్యానికేతన్లో పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ శ్రీ వాణి వివేకానంద
విద్యానికేతన్.
విద్యానికేతన్ ప్రిన్సిపాల్ మన శ్రీలక్ష్మి వెంకన్న బాబు గారు ఈ సమావేశానికి ఇచ్చేశారు. తోటి టీచర్స్ అందరూ కూడా వచ్చారు. నిజంగా చిత్ర పరిశ్రమలో ఉన్న మంచి పేరు ఆమెకు ఒక్క ఆవిడకే ఉంది. ఎంతో మంది మహానటిమణులు ఉన్నారు. ఒక పక్క జమున గారు, ఒక పక్క కాంచన గారు, ఒక పక్క ఎస్ వరలక్ష్మి గారు, జి వరలక్ష్మి గారు, అంజలీదేవి గారు, ఇలా యొక్క జీవితం అంతా కూడా చలనచిత్ర పరిశ్రమకే దారిపోసింది. అటువంటి పుణ్యాత్మురాలు పుట్టినరోజు మనం జరుపుకోవాలి. ఎంతో మంది పుట్టినరోజు వేడుకలు చేసుకుంటున్నాం. గాంధీ గారు చేసుకుంటున్నాం, నెహ్రూ గారు చేసుకుంటున్నాం, లాల్ బహదూర్ శాస్త్రి గారు చేసుకుంటున్నాం. అయినా చలనచిత్ర పరిశ్రమలో ఏకైక నటి మన సావిత్రి గారి పుట్టినరోజు మనం ఇక్కడ చేసుకోవడం కూడా మన అదృష్టంగా భావిస్తున్నాం. పోయిన వాళ్ళందరూ మంచోళ్ళు, పోయినోళ్ళందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ళ తీపి గురుతులు పాడుతా తీయగా చల్లగా. అలాగా ప్రతి సినిమాలోనూ మంచి పాటలు పాడుతూ అందరినీ హావభావాలతోటి అలరించిన వ్యక్తి నటీమణి సావిత్రి గారు. ఆమె మరణించి ఇప్పటికే అంటే నలభై నాలుగు సంవత్సరాలే బతికింది ఆవిడ.
ఎంత బ్యాడ్ చూడండి, ఆవిడ హెల్త్ బాగోక నలభై నాలుగు సంవత్సరాలు బతికింది. నిజంగా ఆవిడ ఈ తొంభై సంవత్సరాలు బతుకుంటే ఇంకా ఎన్ని మంచి సినిమాలు వచ్చినా, సుమారు మూడు వందల సినిమాలు పైన యాక్ట్ చేసింది ఆవిడ. అటువంటి మహామనిషి యొక్క పుట్టినరోజు వేడుకలు మనం ఇక్కడ కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం మల్లవరం ఈ శ్రీ వాణి విద్యానికేతనంలో జరుపుకుంటున్నాం.